చిన్నప్పుడు మా అమ్మగారు ఉయ్యాల్లో వేసి నీళ్ళు చేదుకోవడానికి ఆ యొక్క బోరింగ్ దగ్గరికి ఉయ్యాల్లో నన్ను వేసి వెళ్ళింది కాబట్టే మరలా వచ్చేలోగా కుక్కలో ఉన్న నన్ను కూడా ఈడ్చుకెళ్ళిపోయి దాహమంతా కూడా ఖర్చు ఎప్పుడు రాలేనంత వ్యాధి నా జీవితంలో మరలా వచ్చేసిందండి మంచం పడి ఉన్నాను ఆ కురుపులకు గెగ్గలు దిగేస్తాయి నాకు ఇంకా భయంకరంగా మంచం పెట్టేసినప్పుడు మా ఈ వీధి వారు అమ్మవారు మా యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి నువ్వు యేసు ప్రభు దగ్గరకు నువ్వు వెళ్ళావు కాబట్టే మన ఇంటి ఉన్న దేవతలు ఒప్పుకోలేదు దేవునికి మహిమ కలిగిన గాక ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను మరి ముఖ్యంగా నా సాక్ష్యాన్ని ఈ యొక్క యూట్యూబ్లో పెట్టడానికి అన్న ఎంతగానో ఎలిష్ అన్న చక్కగా నా సాక్ష్యాన్ని పెట్టాలనే ఉద్దేశం కలిగి చక్కగా వచ్చిన ఎలిష్ అన్నను బట్టి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను విశాఖ మాది విశాఖపట్నం జిల్లా పెదగంటాడు మండలం గంగవరం అనే గ్రామంలో నేను జన్మించాను మా తల్లిగారికి టోటల్గా ఐదుగురు సంతానం అందులో ఒక అన్నయ్య అక్క అక్క తర్వాత నేను నేను తర్వాత నా తర్వాత ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు అయితే నా సాక్ష్యం ఏమనగా నిజంగా ప్రభు అంటే ఏదో ముందు నుంచి పుట్టుకు నుంచి మేము క్రైస్తవులం కాదు కానీ ముందు నుంచి కూడా హిందువులుగా అనేకమైన పూజలు అనేకమైన విధాలుగా చేస్తూ దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను అలాగే నన్ను ఈ సాక్ష్యాన్ని యూట్యూబ్లో పెట్టడానికి మా బ్రదరు అన్న గారికి కూడా వారి యొక్క ఛానల్ బట్టి కూడా నేను ఎంతగానో ప్రభునామాన్ని స్థుతిస్తున్నాను నా సాక్షి మేమనగా మాది విశాఖపట్నం జిల్లా పెదగంటాడు మండలం గంగవరం అనే ఒక గ్రామంలో నేను జన్మించాను మా తల్లిగారికి ఐదుగురు సంతానం అందులో మొదటి అన్నయ్య తర్వాత అక్క తర్వాత నేను నా తర్వాత మరలా ఇద్దరు తమ్ముళ్ళు కూడా జన్మించారు మేము పుట్టుకతో క్రైస్తవులం కాదు కానీ ఏసుక్రీస్తు అంటే మాకు ఏమాత్రం కూడా పరిచయం కానీ తెలియడం కానీ లేని స్థితిలో బ్రతుకుతున్న మా కుటుంబం అనేకమైన పూజలతో అనేకమైన వ్రతాలతో అనేకమైన భయంకరమైన విగ్రహారాధనతో చిన్ననాటి నుండి కూడా మేము సేవిస్తూ ఉండే వచ్చిచూ వచ్చేవారు అయితే నా సాక్ష్యం ఏమనగా చిన్నప్పుడు మా అమ్మగారు ఉయ్యాల్లో వేసి నీళ్ళు చేదుకోవడానికి ఆ యొక్క బోరింగ్ దగ్గరికి వెళ్ళే వెళ్ళేది వెళ్తే వెళ్ళే సమయంలో ఉయ్యాల్లో నన్ను వేసి వెళ్ళింది కాబట్టి మరలా వచ్చేలోగా కుక్కలు ఒక్కొక్క కుక్క బోకరించుకుంటూ గొడవ పడుతూ ఆ ఉయ్యాల్లో ఉన్న నన్ను కూడా ఈడ్చుకెళ్ళిపోయి మొత్తానికి శుభ్రంగా ఖర్చేసి కరవడం ప్రారంభించాయి అయితే దేహమంతా కూడా కాట్ల చేత బాగా ఖర్చేసాయి ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి మా అమ్మ వచ్చి వెంట వెంటనే వచ్చి చూసి ఎంతగానో ఏడ్చి ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళడం ప్రారంభించారు అయితే ఏం జరిగిందంటే ఇంకా టోటల్గా రక్తం అంతా ఒళ్ళంతా కూడా గాయాలు ఆ కుక్క బాగా నా శరీరం నుంచి చీల్చిన తర్వాత డాక్టర్ గారు చెప్పారు మీ యొక్క అబ్బాయి తప్పకుండా చనిపోతాడమ్మా ఎందుకంటే టోటల్గా బాగా కుక్కలు కరిసేస్తాయని చెప్పినప్పుడు మా తల్లిగారు ఎంతగానో బా ఏడ్చారు పెట్టుకొని ఏడ్చిన తర్వాత మిగతా హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు మొత్తానికి నేను ఏంటంటే అలాగా బ్రతకడం జరిగింది బ్రతికిన తర్వాత నేను వయసు వచ్చి అలా పెద్దోడుగా ఎదుగుతునే కొలిది ఏం జరిగేదంటే నాలో ఒక రకమైన భయంకరమైన వ్యాధి ప్రారంభమైంది ఆ వ్యాధి కుక్క కాటు ద్వారా ఒకవేళ ఆ విషం ఆ ఇన్ఫెక్షను నా శరీరంలో ఉందేమో కాబట్టే ఎదిగే కలదు నాలో భయంకరమైన ఆ యొక్క కురుపుల చేత శరీరం అంతా కూడా ఆ చేతులు కాళ్ళు అన్నీ కూడా భయంకరమైన కురుపులు వచ్చేసేవి తర్వాత మా అమ్మగారు అనేకమైన హాస్పిటల్ తీసుకెళ్లేది తీసుకెళ్తే మెడిసిన్ వాడేది వాళ్ళం అనేకమైన ఫ్యాన్స్ ఇండిషన్లు ఇన్ఫెక్షన్ రాకుండా నాకు వేసేవారు అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా నయం అయ్యేది మరలా వచ్చేసేది ఇదే రకము చేత ఇంచుమించుగా నేను బాధపడేవాడిను నాకు స్కూల్లో చేర్చడం జరిగింది ఈ వ్యాధి తగ్గేది మరలా వచ్చేసేది అలాంటి పరిస్థితుల్లో నేను బహుగా కృంగిపోయేవాడిను స్కూల్కి వెళ్ళా కూడా నన్ను చివరని పెట్టేవారు హాస్టల్కి వెళ్ళా కూడా నా కంచాన్ని ఏం చేసేవారంటే అందరి కంచాల్లో చేర్చకుండా సపరేట్గా పెట్టేవారు అలాగా రాత్రి పగలు అనకా ఏడ్చేవాడును రక్తం కారేది తర్వాత నలుగురు స్నేహితులతో ఆడుకునే స్వతంత్రం నాకు ఉండేది కాదు సంతోషంగా తిరిగే స్వతంత్రం ఉండేది కాదు ఎంతగానో ఏడ్చేవాడు ఏడ్చేవాడును నేను ఎంతగానో నేను చూసినట్లుగైతే భయంకరంగా ఈ కురుపుల చేత బాధపడేవాడును హాస్పిటల్ ఎంత తిరిగేవాడును అనేకమంది మాకు దగ్గరలో సముద్రం ఉండేది సముద్రంలోకి వెళ్ళి ఆపు వాటర్తో కడుక్కుండేవాడును భయంకరమైన బాధ భయంకరంగా వేదన మా అమ్మగారు ఒక కొండకెళ్ళి ఒక ఆకు తీసుకొచ్చి అందులో ఉప్పు వేసి పసుపు వేసి ఒక రకమైన ఔషధం లాంటిది తయారు చేసేది అది ఆ కురుపులకు పెట్టినప్పుడు భయంకరంగా ఏడుపు వచ్చేది కేకలు వేసేవాడును అయినా కూడా తగ్గుతుంది అనేసి అని అది పెట్టిన తర్వాత కొద్దిగా తగ్గేది కొద్దిగా రిలీఫ్ వచ్చేది అయితే ఏం జరిగేదంటే అది తగ్గింది అనుకుంటే మరలా వచ్చేసేది అలాగా అనేకమంది వ్యాధి చేత రాత్రి పగలు నిద్ర పట్టక కన్నీళ్ళతో రక్తం కారుతూ ఎంతగానో ఏడుస్తూ ఉండేవాడును అయితే అలాంటి పరిస్థితుల్లో ఏసుక్రీస్తు కొరకు చెప్పడానికి చాలామంది వచ్చారు కానీ ఎంత మాత్రం కూడా నేను తునీకరించేవాడిను ఒక రోజున మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నాన్నమ్మ నేను ఎందుకు ఏ పాపం చేశాము మా తల్లిదండ్రులు నేనే పాపం చేశాను ఏంటి ఈ వ్యాధి తగ్గదా అనేకమైన హాస్పిటల్కి వెళ్తున్నాం అనేకమైన ఇండిక్షన్లు వేయించుకుంటున్నాను తగ్గుతుంది వచ్చేస్తుంది నేనేం చేయాలా ఇంకేం చేయాలా ఇంకేం చేయాలనేసి అని అడిగితే మా ఆ యొక్క నాన్నమ్మగారు అనేది నువ్వు కొన్ని అని చెప్పడం అయ్యేది మొట్టమొదటిసారిగా ఆ వినాయక్ చదువుతూ ఆగస్ట్ నెలలో జరుగుతున్న ఆ పండగ నువ్వు చెయ్యాలా అనేటప్పుడు కష్టపడి ఎవరి దగ్గర కూడా చందా అడగకుండా నేనే కష్టపడి ఆ నలంతా కూడా పందరేసి అది చేసేవాడును అది చేసినా కూడా ఎంత మాత్రం కూడా దాని ద్వారా కూడా నాకు నయము కాలేదండి ఎంత మాత్రం కూడా దాని ద్వారా కూడా ఆ పూజలు పునస్కారాలు చేసినా కూడా ఎంత మాత్రం కూడా మనశ్శాంతి లేదండి తర్వాత గుళ్ళుకెళ్ళి కోళ్ళు కొయ్యమని చెప్పేది కోళ్ళు కోసేవాడును మంగళవారము లక్షవారము గుళ్ళు కడిగమని చెప్పేది గుళ్ళు కడిగేవాడును దేవతలకు పసుపు ఎక్కించమనేది ఎక్కించేవాడు అన్ని చెప్పినవన్నీ కూడా చేసేవాడును అయినప్పుడు కూడా ఎంత మాత్రం కూడా నా యొక్క జీవితంలో ఈ వ్యాధి తగ్గేది కాదండి వచ్చేది పోయేది ఒళ్ళంత భయంకరమైన ఇన్ఫెక్షన్తో వాసన వచ్చేసేది కురుపులు రక్తం కారేది రెస్సు కారేది రాత్రిపాటి నిద్ర పట్టేది కాదు కన్నీటితో ఏడ్చేవాడును ఎలాగా అనేసనీ రకరకాలుగా అనేక దినాలు వేదనతో అండి అందరి జీవితాలు చూసేటప్పుడు సంతోషంగా ఉండేది నా జీవితమును నేను ఆలోచించుకునేటప్పుడు ఎంతో నిరాశతో ఉండేవాడును అయ్యా ఇంతకీ దేవుడు అనేవాడు ఉంటే నిజంగా నా జీవితాన్ని ఎవరైనా బాగు చేసేవారు అని అనేకమైన పూజలు చేసేవాడును దేవతల దేవతలు పసుపులెక్కించేవాడును ఓ సంబరాలు చేసేవాడును పోతులేసేవాళ్ళను జాతరలు చేసేవారు అనేకమని చేసినా కూడా మనశ్శాంతి లేకుండా రాత్రి పగలు అనేకమైన విధాలుగా వేదనతో బాధపడేవాడును ఇలా బాధపడుతున్న సమయంలో అనేక సార్లు స్వాత ప్రకటించడానికి చాలామంది సహోదరులు వస్తున్నప్పుడు వారిను కూడా నేను ఏం చేసేవాడిని అంటే వారి పత్రికలు తీసుకొని చింపి వారి ముఖాల మీద తలల మీద కొట్టేవాడును యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు కాదు ఆయన కొరకు మీరు ప్రకటించకండినే చెప్పేవాడును సభలు జరిగితే దొంగచాటుగా ఉండి నేను రాళ్ళు ఇసిరేవాడును వచ్చిచున్న స్త్రీలను భయంకరంగా నోట్లో అర్ధమాన బూతులు తిట్టేవాడును ఇలా దోషనగా చేసేవాడును అలాగా అనేక మంది విధాలుగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నప్పుడు కూడా నేను మాత్రం ఆయన ద్వేషిస్తూ ఉండేవాడును ఒకనొక సమయాన్ని ఇంకా నేనే చాటుగా ఉండి నేను రాళ్ళు ఇసిరేవాడును వచ్చిచున్న స్త్రీలను భయంకరంగా నోట్లో అర్థమైన బూతులు తిట్టేవాడును ఇలాగా దోషణగా చేసేవాడును ఎలాగా అనేక మంది విధాలుగా దేవుడు నన్ను ప్రేమిస్తున్నప్పుడు కూడా నేను మాత్రం ఆయన ద్వేషిస్తూ ఉండేవాడును ఒకనొక సమయాన్ని ఇంకా నేనేటంటే ఈ వ్యాధి వస్తుంది తగ్గుతుంది నయం కాలేదు అనే స్థితిలో ఇంకా అనేక పర్యాయములు ఏం జరిగేదంటే ఆ యేసు ప్రభు కోసం చెప్పిన వినేవాడిని కాదు ఒక రోజున ఒక స్వరం నాకు వినబడ్డాది ఆ స్వరం ఏంటో తెలుసా నీవు చర్చికి వెళ్తే నీవు బాగుంటావు అని ఒక్క స్వరము నాకు వినబడ్డాదండి చర్చికంటే ఆ చర్చిలో ఉన్నవారిని నేను తిట్టాను అనేకమైన బూతులు మాట్లాడాను అయితే ఇంతగా హింసించిన నన్ను ఒకవేళ అక్కడికి వెళ్తే నన్ను దయచేసి వారు నన్ను అర్థం చేసుకోరు కొడతారేమో తిడతారేమో అనేసి అని ఆ భయంతో ఇంచుమించుగా నేను ఆరు నెలలు వరకు వెళ్ళలేదు ఒకనొక సమయన ఒక బిడ్డలు దేవుడి మందిరానికి వెళ్తుండగా నేను అడిగాను అయ్యా దేవుడి మందిరానికి నేను వచ్చినట్లుగైతే నన్ను ఏమో మీరు అనరు కదా అంటే యేసుక్రీస్తు వారు అందరినూ ప్రేమిస్తున్న దేవుడు ఆయన ఎప్పుడు ఎంతమాత్రం ఆయన వద్దకు వచ్చిన వారిని తూసివేసేవాడు కానే కాదు అనేసని చెప్పినప్పుడు వారి మాటలు పెట్టి నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడానికి నేను ముందడుగు యేసు యేసుప్రభు దగ్గరికి వెళ్తునేటప్పుడు బాగా ఆ ఆ యొక్క సమయంలో ఎప్పుడు రాలేనంత వ్యాధి నా జీవితంలో మరలా వచ్చేసిందండి మంచం పడి ఉన్నాను ఆ కురుపులకు గెగ్గలు దిగేసాయి నాకు ఇంకా భయంకరంగా మంచం పెట్టేసినప్పుడు మా ఈ వీధి వారు అమ్మవారు మా యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి నువ్వు ఏసుప్రభు దగ్గరకు నువ్వు వెళ్ళావు కాబట్టే మన ఇంటి ఉన్న దేవతలు ఒప్పుకోలేదు దయచేసి క్షమాపణ కోరుకుంటే ఆ దేవుడు మన దేవతలు నిన్ను రక్షిస్తాయిరా లేదంటే ఖచ్చితంగా చంపేస్తాయి అనే నన్ను భయపెట్టించారు తర్వాత నేను ఒకే ఒక మాట అన్నాను నాకేం అర్థం అవ్వట్లేదు యేసుప్రభుకి ఎలా ప్రార్థన చేయాలో తెలియదు అయినా నాకు అందులో ఒక ఒక డౌట్ వచ్చింది ఎప్పుడు లేనంత వ్యాధి లేనంత కురుపులు నా జీవితంలో వచ్చాయి కాబట్టి యేసుప్రభు దగ్గరికి వెళ్తే నిజంగా మా ఇంటి దేవతలు నన్ను చంపడానికి సిద్ధంగా ఉన్నాయి అనేసి అనుకున్నాను అయితే ఏదో ఒకటి నిర్ణయించుకోరే ఉదయం లోగా అనేసని చెప్పడం వారు చెప్పారు ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు అందరు నిద్రపోయారు మాకు ఒక చిన్న గది ఉండేది ఆ గదిలోనే ఉండాలా ఆ మంచం మీద వేదనతో బాధతో కన్నీటితో నిజమ నిజమైన దేవుడు నీవైతే నీవు నిజమైన అయితే ఏసయ్యా నా జీవితాన్ని మార్చయ్యా నన్ను స్వస్థపరిచయ్యా నన్ను బాగుచేయ్యా అనే నేను ఆ రాత్రి తెలుసో తెలియని ప్రార్థన మంచం మీద ఉండే ఆ నిద్ర పడక మీద ఉండే నేను ప్రార్థన చేయడం మొదలుపెట్టినండి అయితే అలాగా ప్రార్థించిన కొద్ది క్షణాల్లో నాకు నిద్ర కలగడం ప్రారంభమైంది ఆ నిద్రలో బాగా మీరు గమనించినట్లుగా అయితే సాక్షాబ్దంగా యధార్థంగా నేను చెప్తున్నానండి ఇది నేను మభు మాటలు చెప్పట్లేదు కల్పన కథలు చెప్పట్లేదు కానీ యేసుక్రీస్తు వారు దేవుడు నా జీవితంలో చేసినదే నేను ఈ యొక్క సమయంలో మీకు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను అదేంటో తెలుసా ఆ రాత్రి నాకు నిద్ర పట్టింది నిద్ర పట్టిన తర్వాత ఉదయం లేచిన వెంటనే నా యొక్క జీవితంలో పచ్చిగా నీరు రక్తం కారుతూ ఆ చీమి కారుకుంటూ వాసన వేస్తున్న నాకు ఒళ్ళంతా ఉన్న కురుపులన్నీ కూడా ఉదయానికే అవన్నీ కూడా మాడిపోయాయండి అవన్నీ మాడిపోవడం చూసి వెంటనే నా మట్టుకు నేను శక్తి వచ్చి బలం వచ్చి నేను లేచి నా బట్టలు నేను వేసుకొని స్నానం చేసుకొని నడవడం మొదలైంది అప్పుడు మా అమ్మ మా నాన్నలు ఇరుగు పరుగు వారు అందరూ వచ్చి వాళ్ళు అడుగుతున్నారు అరే ఏమైందిరా అంటే చెప్పాను ఇంకా ఎన్నడూ కూడా జీవితంలో కూడా నేను యేసు ప్రభునే నేను నమ్ముతాను తప్పగానే ఇంకా దేన్నే నమ్మును నా జీవితాన్ని మార్చింది ఆయనే నన్ను స్వస్థపరిచాడు నన్ను బాగు చేశాడు అని వారు ఊరు వారికి ఇది వారికి అందరికీ చూపించడం జరిగిందండి అలా జరిగినప్పుడు ఏ ఏంటంటే వారందరూ కూడా నా మాటలు నమ్మలేదు ఎందుకంటే నీకున్న వ్యాధి ఆ నెల్లు తగ్గితే మరలా వచ్చేస్తుంది అసలు ప్రభు నేను బాగు చేయడం ఏంట్రా అనేసని విడ్డోరంగా ఎటకారంగా నవ్వడం ప్రారంభించారు అయితే నేను చర్చికి వెళ్ళడం నమ్మకంగా ఉన్నాను ఈరోజు ఆ దేవుని దగ్గరికి వెళ్ళి రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రభు దగ్గరికి నేను వెళ్ళాను ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నా శరీరం మీద ఒక్క కురుపు కానీ ఏమాత్రం రాలేదు నా దేహము చంటి పిల్లల దేహంగా ప్రభు మార్చేశాడు అందుకంటే ప్రభు చేసిన కార్యము చాలా గొప్పదండి డాక్టర్లకు అసాధ్యమైన దాన్ని కూడా మెడిసిన్కి అసాధ్యమైనది కూడా ఓ పాపానికి శాపానికి గురైపోయిన ప్రజలను కూడా ఆయన ఖచ్చితంగా మార్చగలడనేసని ఉదాహరణకి నేనేనండి ఎందుకంటే నా జీవితంలో మనశ్శాంతి లేదు నా జీవితంలో నిద్ర లేదు నా జీవితంలో అనేకమైన విధాలమైన కష్టాలను బాధలను వేదలను అవమానాలను నిందలను భరించాను అలాంటి నా జీవితాన్ని ప్రభు సంపూర్ణంగా స్వస్థపరిచాడండి స్వస్థపరిచిన తర్వాత మా ఫ్యామిలీ అంత భయంకరమైన విగ్రహారాధకులు ఎన్నో కష్టాలు బాధలు నిందలు ఆ దేవుణ్ణి నమ్ముకున్నావురా మనకు కాని దేవుడిని నమ్ముకున్నావు అనేసని నిందించారు తర్వాత ప్రార్థించిన తర్వాత మా ఇంట్లో ఉన్న దేవతలు వెళ్ళిపోవడం జరిగేది అలాగ జరిగినప్పుడు వారు పతిలికల్లి చూసేటప్పుడు ఆ యొక్క కుమారుడు నీ ఇంట్లో ఉన్నాడు కాబట్టి అన్న బట్టి మేము నీ ఇంట్లోకి రాలేకపోతున్నాం అనేసి అని దేవతలే సాక్ష్యం ఇచ్చేయండి ఇచ్చినప్పుడు మా నాన్న పిలిటీ పెట్టుకో బైబిల్ కిందకి విసిరేసి నన్ను కొట్టడం కూడా జరిగింది అయినా కూడా నేను అన్నాను కేవలము ఒక బైబులు పుస్తకమును అక్కడ పెడితేనే ఆ దేవతలు ఉండకుండా వెళ్ళిపోతే అసలు ఆ పుస్తకములో ఆ దేవతల కన్నా ఎక్కువ శక్తి అని మీరు గ్రహించారా అనేసని నేను అడగడం జరిగింది అయినప్పుడు కూడా వారు ఎంత మాత్రం కూడా మూర్ఖత్వంతో ఉన్నారు కాబట్టి యేసుక్రీస్తు ప్రేమ అర్థమవ్వలేదు వారికి అయితే అలాగా ప్రభు నమ్ముకున్న నా జీవితంలో దేవుడు ఎంతగానో గొప్ప గొప్ప కార్యాలు చేశాడు దేవుడు పిలుపు మేరకు నన్ను దేవుడు తన సేవకు పిలుచుకున్నాడు ఏర్పరచుకున్నాడు ఎక్కడోకెళ్ళి నేను ప్ర సేవ చేయాలనుకున్నాను కానీ తన గ్రామంలో సొంత ప్రజల మధ్యన నువ్వు సేవ చేయాలంటే అక్కడే నన్ను ఏర్పరచుకొని అదే గ్రామంలో ఒక చిన్న మందిరాన్ని ప్రభు ఇచ్చి ఆ మందిరంలో సేవ మొదలుపెట్టి చేస్తున్నానండి అయితే మీ అందరికీ చెప్పవలసిన ఆ ప్రాముఖ్యమైన మాట ఏంటో తెలుసా యేసుక్రీస్తు వారు ఎంతటి వ్యక్తునైనా ఆయన మార్చగలిగిన దేవుడై ఉన్నాడు మానవులందరిని కూడా మనుషులుగా ఉండేవారు ఒకవేళ ప్రేమించకపోవచ్చేమో కానీ ఏసుక్రీస్తు వారు ప్రతి వ్యక్తిని కూడా ప్రేమించడానికే ఆయన మన మనల్ని సృష్టించాడనేసని నిదర్శన ఉంది నిజంగా యేసు ప్రభునైతే నేను ప్రేమించలేదు యేసుప్రభును ద్వేషించాను అసహించుకున్నాను ఆయన మా దేవుడు కాదు మా దేవతలకు సంబంధించిన వాడు కాదు ఆ నిజమైన దేవుడు అయితే శ్వసనాల్లో తన ఎందుకు ఉంటుంది శ్వసనాల్లోనే అతని ఫోటోలు ఎందుకు పెడతారు శిలువులు ఎందుకు వేస్తారు మా దేవతలు మా దేవుళ్ళు అలా ఉండరు మేమంతో ఒకవేళ సౌమ ఎదురైనా ఒకవేళ ఏదన్నా ఎదురైనా ఎంతగానో పవిత్రంగా ఉంటాం ఒకవేళ మా దేవతలు మా దేవుళ్ళ ఫోటోలు సమాధుల దగ్గర ఉండవు కానీ ఏసుక్రీస్తు ఫోటో సమాధి దడ్డులో సమాధుల దగ్గర ఉంటుంది అని వాదించేవాడును అయినప్పుడు కూడా నేను ఎంతగైతే వాదించానో ఎంతగైతే ఆయన అసహించుకున్నానో డాక్టర్లను బాగు చేయలేదు మెడిసిన్లను బాగు చేయలేదు నేను చేసిన దాన ధర్మాలు లేకపోతే పూజలు పునస్కారాలు దేవతలను బాగు చేయలేదు కానీ ప్రేమామయుడు ఏ యోగ్యత అర్హత నాలు లేదు అయినప్పుడు కూడా నన్ను నేను ఆయన ప్రేమించకపోయినప్పుడు కూడా నన్ను ఆయన ప్రేమించి నన్ను ఆయన బిడ్డగా చేర్చుకొని నాకున్న స్థితిని ఎవరు అర్థం చేసుకోకపోయినప్పుడు కూడా ఆయన నన్ను అర్థం చేసుకున్నాడు నా కన్నీలు ఎవ్వరు కూడా తొడవకపోయినా ఆయన నా కన్నీళ్ళు తుడిచాడు నన్ను ఎవ్వరు కూడా తీ చేరదీసుకోకపోయినా కూడా ఆయన నన్ను చేరదీసుకున్నాడు అలాంటి ప్రేమ కలిగిన దేవుడు నా ఏసై అండి కాబట్టి ఆ ప్రభుని మీరు కూడా నమ్ముకోండి ఆయన శాంతిస్తాడు స్వస్థత ఇస్తాడు కృప చూపుతాడు అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని ఆదరిస్తాడు నన్ను ప్రేమించిన దేవుడు మిమ్మల్ని కూడా ప్రేమిస్తాడని నమ్ముతున్నాను ఇంత మంచి అవకాశం ఇచ్చిన అన్న ఎలీష్ ఆ ఛానల్కి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను నా సాక్ష్యం వింటున్న మీ అందరికీ కూడా నా ప్రేమపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ కూడా ప్రభు పేరిట మీ అందరిని కూడా మీరు మీరు ప్రభు పేరిట మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఈ సాక్ష్యాన్ని దేవుడు మా నా హృదయంలో మీ హృదయాల్లో గాక